విద్యార్థులతో చెలగాటమా? కాపాడుకుందాం యూనివర్సిటీ భూములను వెంటనే.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
కాపాడుకుందాం యూనివర్సిటీ భూములను వెంటనే. కాపాడుకుందాం యూనివర్సిటీ భూములను వెంటనే.
కాపాడుకుందాం, కాపాడుకుందాం. విద్యార్థులతో చెలగాటమా? ఖబర్దార్, ఖబర్దార్.
విద్యార్థులతో చెలగాటమా?
ఖబర్దార్, ఖబర్దార్.
కాపాడుకుందాం యూనివర్సిటీ భూములను వెంటనే.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
We want We want కాపాడుకుందాం యూనివర్సిటీ భూములను వెంటనే.
justice. justice. కాపాడుకుందాం, కాపాడుకుందాం.
విద్యార్థులతో చెలగాటమా?
ఖబర్దార్, ఖబర్దార్.
విద్యార్థులతో. భారతీయ విద్యార్థి పరిషత్ abvp తెలంగాణ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఈరోజు శాతవాహన యూనివర్సిటీ శాఖ ముందు నిరసన రాష్ట్ర ప్రభుత్వం దిష్టిబొమ్మ దహన కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఏదైతే నిన్న హెచ్సియులోని హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఉన్నటువంటి 400 ఎకరాల భూమిని ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం వేలం వేస్తున్న సమయంలో అక్కడ ఉన్నటువంటి విద్యార్థి పరిషత్ కార్యకర్తలు అలాగే విద్యార్థులందరూ కలిసి దాన్ని అడ్డుకున్న సమయంలో అక్కడికి పోలీసులు వచ్చి విద్యార్థుల పైన మరియు విద్యార్థి పరిషత్ కార్యకర్తల పైన లాఠీచార్జ్ చేయడం అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. అదేవిధంగా ఏదైతే హెచ్సియు యూనివర్సిటీ నుంచి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో గత 60 సంవత్సరాల నుంచి ఎంతో మంది విద్యార్థులని ఈ యొక్క దేశానికి, ఎంతో మంది రాజకీయ వ్యక్తుల్ని అలాగే సామాజిక వ్యక్తుల్ని ఈ యొక్క హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ఈ యొక్క దేశానికి అందిస్తే, ఈరోజు ఆ యొక్క హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి డెవలప్మెంట్ కానీ అభివృద్ధి కానీ చేయకుండా ఈరోజు ఆ యొక్క యూనివర్సిటీలో ఉన్నటువంటి భూములని ఈరోజు వేలం వేసి ఈరోజు దాన్ని లాక్కునే పరిస్థితి, లాక్కునేటువంటి ప్రయత్నం చేస్తుంది ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం. మనందరికీ ఈ యొక్క అందరికీ తెలుసు, ఈ యొక్క రాష్ట్రంలో ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరైతే రేవంత్ రెడ్డి గారు ఉన్నారో తను రాష్ట్ర ముఖ్యమంత్రి కాకముందుకు ఈ యొక్క రాష్ట్రంలో తను రియల్ ఎస్టేట్ బ్రోకర్ గా ఎన్నో దందాలు చేసిండని ఈ యొక్క రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క విద్యార్థికి, ప్రతి ఒక్క ప్రజలకి తెలుసు. కానీ ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ తనకి, రేవంత్ రెడ్డి గారికి ఒక సీఎం పదవి, ఒక ముఖ్యమంత్రి హోదానిచ్చి ముఖ్యమంత్రి హోదాలో కూర్చోబెట్టినా కూడా ఇప్పటికీ ఆ ఒక రియల్ ఎస్టేట్ దందాన్ని ఇప్పటి వరకు వదులుకోకపోవడం సిగ్గుచేటని ఈ సందర్భంగా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ తెలియజేస్తుంది. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఒకటే డిమాండ్ చేస్తా ఉంది, మీకు చేతనైతే యూనివర్సిటీ అభివృద్ధి కోసం పని చేయండి, కానీ యూనివర్సిటీ యొక్క భూములని వేలం వేస్తూ యూనివర్సిటీ యొక్క భూములని కబ్జాకి గురి చేస్తే అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోదు, ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోదని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. నా పేరు పూసాల విష్ణు, abvp కరీంనగర్ జిల్లా కేంద్రం.